నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో ఉన్న పరిస్థితులను చూస్తే బాధ కలుగుతుందని నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి అన్నారు. తమ హయాంలో ఆసుపత్రిని దేవాలయంగా భావించి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేలా చూశామని చెప్పారు. బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పుట్టినరోజు వేడుకలను స్వేరోస్ నాయకురాలు నర్రా నిర్మల ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని పెద్ద గడియారం చౌరస్తాలో నిర్వహించిన ఈ వేడుకలకు నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో రోగులకు పండ్లు, నాప్కిన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో డాక్టర్లతో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తూ రోగులకు మంచి వైద్య సేవలు అందేలా చూశామని, దాంతోపాటు ఆసుపత్రిని పరిశుభ్రంగా ఉంచేలా చూశామని, కానీ ప్రస్తుతం ఆసుపత్రిలో దుర్గంధం వెలువడుతోందని చెప్పారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నెలకు 800 నుండి 1000 ప్రసవాలు జరిగేవని, కానీ ప్రస్తుతం ఆసుపత్రిలో రోగులను పట్టించుకునే పరిస్థితి కూడా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రసవాలు జరిగిన వారికి కనీసం కుట్లు వేసే పరిస్థితి లేదని, దీంతో రోగులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. శానిటేషన్ కార్మికులకు 6-7 నెలలుగా వేతనాలు రాకపోవడంతో వారు సమ్మె చేస్తున్నారని, దీంతో ఆసుపత్రిలో పారిశుద్ధ్యం పనులు సక్రమంగా జరగడం లేదని అన్నారు. మంత్రి ప్రధాన అనుచరులే కాంట్రాక్టర్గా ఉండడంతో ఈ దుస్థితి తలెత్తిందని ఆరోపించారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్తో పాటు రాష్ట్ర మంత్రి ఆలోచించి ఆసుపత్రిలో అన్ని రకాల సేవలను మెరుగుపరచాలని కోరారు. శానిటేషన్ కార్మికులకు తక్షణమే వేతనాలు చెల్లించి వారి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మాజీ municipal chairman Mandadi Saidireddy, BRS Nalgonda పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, మారకోని గణేష్, స్వేరోస్ రాష్ట్ర కో కన్వీనర్ అనుముల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి 58వ బర్త్డే సందర్భంగా మరి ఈ ప్రభుత్వ హాస్పిటల్లో మరి 2 సంవత్సరాలు అవుతుంది. ఒకసారి అసలు ఎంసీహెచ్ ఎట్లుంది, గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్లుంది, మరి గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎట్లుండే అని ఒకసారి చూడాలని చాలా రోజుల నుంచి అనుకున్నాం. కానీ వస్తే రాజకీయం అంటారు అని 2 సంవత్సరాల నుంచి రాకుండా ఈ హాస్పిటల్లో గ్రహిస్తూ ఉన్నాం. ఈరోజు డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారి బర్త్డే సందర్భంగా 58వ బర్త్డే సందర్భంగా కనీసం ఆడపిల్లలకు, బాలెంతలకు డెలివరీ అయినటువంటి వాళ్ళకి కనీసం పండ్లో పొలాలో లేకపోతే ఖర్చీప్లో టవల్స్ ఇద్దామని ఒకసారి అట్లనే హాస్పిటల్ పరిసర ప్రాంతాలు కానీ హాస్పిటల్లో ఉన్నటువంటి స్థితిగతులను కూడా తెలుసుకోవాలని ఈ రోజు నీ హాస్పిటల్కి వచ్చిన. కానీ చాలా బాధేస్తుంది, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎంత ఇష్టంతో ఎంత కష్టమైనా ఆ 5 సంవత్సరాలు ఇది ఒక దేవాలయము, ఇది ప్రభుత్వ హాస్పిటల్ అంటే ఒక దేవాలయము, పేదలకు ఒక దేవాలయం లాగా దీన్ని మరి ఈ హాస్పిటల్ని మరి ఆ విధంగా చూసుకొని మరి ఇటు ఎంసీహెచ్ కానీ అటు హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్ కానీ ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా చాలా చక్కగా నీట్గా శానిటేషన్ కానీ బాత్రూమ్లు కానీ మరి అదేవిధంగా ఎస్ఎన్సి కానీ, మరి అన్నీ కూడా సెక్టార్లు అందరూ కూడా డాక్టర్ల సమన్వయంతో వాళ్ళని కన్విన్స్ చేసుకుంటూ మరి ఎంసీహెచ్లో కూడా నెలకు 800 డెలివరీల నుంచి 1000 డెలివరీలు, మరి హైయెస్ట్ 1000 1100 డెలివరీలు కూడా ఈ హాస్పిటల్లో చేసినాం. కానీ ఈరోజు వచ్చినాం, చాలా బాధేస్తుంది. ఒక్కొక్క అమ్మాయి చెప్తుంటే కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. నేను ఇప్పుడు ఇది వార్డు 5 మెటర్నిటీ వార్డులో నేను ఇళ్ళకి వస్తే ఒక 5గురు డెలివరీ అయిన తర్వాత దగ్గర దగ్గర 15-16 రోజుల నుంచి కుట్లేసిరంట, కుట్లు మానతలేవు. సీము ఒకసారి అయిపోయింది, రెండోసారి మూడోసారి కూడా కుట్లు మానక పట్టించుకునే పరిస్థితి లేక వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు. ఒక ఆమెని మీరు చూస్తే బాధపడుతుంది, ఆమె ఏడుస్తుంది, నా ఇంటికి పోగలుగుతారా అని బాధపడుతుంటే నేనే వాళ్ళకి సంధాయించిన, ఏం కాదమ్మా నీ కొడుకు పుట్టింది కదా, చాలా సంతోషంగా ఉండు, ఈ కుట్ల తీయాలే కాకుండా రేపైనా మాంతదని ఇప్పుడే నేను సూపరింటెండెంట్ గారు చేస్తే సూపరింటెండెంట్ గారు సెలవు మీద ఉన్నారు. ఈ పరిస్థితి ఈ హాస్పిటల్లో ఉండడం అనేది చాలా దురదృష్టకరం. అన్నిటికన్నా ముఖ్యంగా వస్తే శానిటేషన్ అన్నీ ఎందుకు ఇబ్బంది అయిందంటే నా వారం రోజుల నుంచి ధర్నా చేస్తున్నారంట. దగ్గర దగ్గర 6, 7, 8 నెలల నుంచి జీతాలు ఇస్తలేరట శానిటేషన్ వర్కర్స్కి. ఈ సమస్య గతంలో కూడా ఉండే, కానీ అప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్టర్లు 5-6 నెలల జీతాలైనా వాళ్ళే ఇచ్చి వచ్చిన తర్వాత తీసుకునేది. ఇప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్టర్లు రాజకీయ నాయకులే కాంట్రాక్టర్లు అయినారు. దయచేసి కలెక్టర్ గారు కానీ, మరి అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి మంత్రి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆలోచన చేసి, ఇది ప్రభుత్వ హాస్పిటల్, ఇది ఒక దేవాలయం, ఈ దేవాలయము బాగుంటేనే పేద వర్గాలందరూ కూడా బాగుంటారు, సంతోషంగా ఉంటారు. వాళ్ళు తెలుసో తెలియకనో ఆశపడో కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన పుణ్యానికి ఇవాళ ఒక్కొక్కరు బాధపడుతుంటే వాళ్ళ బాధ వర్ణనాతీతంగా బాధపడుతూ ఉన్నారు. అయ్యా ఏదో ఒకసారి అవకాశం వచ్చింది వేద్దాం అనేస్తే ఇవాళ 5 సంవత్సరాలు అనుభవించాల్సి వస్తుంది. ఇవాళ గవర్నమెంట్ హాస్పిటలే కాదు, గవర్నమెంట్ హాస్పిటల్తో పాటు రైతులకు సంబంధించినటువంటి ప్రతి ఇష్యూలో యూరియా ఇష్యూ కానీ, ఐకేపీ సెంటర్ల ఇష్యూ కానీ, తర్వాత కరెంట్ ఇష్యూ కానీ, ప్రతి ఇష్యూలలో ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు వెంటనే గ్రహించి ఈ నల్గొండలో ఇంత పెద్ద మెడికల్ కాలేజ్ కట్టుకొని వేల మందికి ట్రీట్మెంటు అందాల్సినటువంటి ఈ ప్రభుత్వ హాస్పిటల్లో దుర్గంధంతో ఇబ్బంది పడుతున్నటువంటి దాన్ని వెంటనే శానిటేషన్ వర్కర్ల జీతాలు ఇచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన ఎంసీహెచ్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన హాస్పిటల్ కానీ, మరి అదేవిధంగా మెడికల్ కాలేజ్ కానీ, ఇది ఒక దేవాలయం లాగా మేము భావించినాం. అట్లనే ఈ దేవాలయాన్ని దేవాలయం లాగా ఉంచే విధంగా మరి ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని కలెక్టర్ గారిని, అదేవిధంగా దీనికి సంబంధించిన అధికారులందరినీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఈరోజు మన గౌరవనీయులు ప్రియతమ నాయకులు బహుజన ముద్దుబిడ్డ గౌరవనీయులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి 58వ జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాంకి నల్గొండ అసెంబ్లీ మాజీ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పెద్దలు కంచర్ల భూపాల్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ యొక్క కేక్ కటింగ్ చేయడం జరిగింది. మన గౌరవనీయులు ప్రవీణ్ కుమార్ సారు ఎప్పుడు కూడా నిరంతరం బహుజన బిడ్డల కోసము, బహుజన వాదం కోసము నిత్యం పోరాటం చేస్తూ మన బహుజన మహనీయుల కోసం త్యాగాలకై, మహనీయుల ఆశయాలకై నిరంతరం కూడా ప్రజల కోసము పరితపిస్తున్నటువంటి నాయకుడు మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు. ఆయన ఆశయాల కోసము మేము కూడా ఆయన వెనక మేమందరం కూడా స్వేరోస్గా నడుస్తున్నాము. స్వేరోస్ అందరం కూడా సార్ అడుగుజాడలో నడుస్తున్నాము. ఈసారి సార్ యొక్క లక్ష్యాలు ఏంటంటే ఎప్పుడు కూడా బహుజన బిడ్డలందరూ కూడా డాక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కావాలి. ప్రతి బిడ్డ ఉన్నత శిఖరాలకు ఎక్కాలి, ప్రతి బిడ్డ ఉన్నత స్థాయిలో ఎదగాలి అనేసి సార్ యొక్క లక్ష్యంతో ముందుకు పోవటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి పుట్టినరోజులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఎన్నో చేసుకోవాలని, రాబోయే రోజుల్లో మంచి రాజకీయ భవిష్యత్తుగా సార్ ఎదగాలని మేమందరం కూడా కోరుకుంటూ ఆయన అడుగుజాడలో మేమందరం కూడా నిరంతరము నడుస్తామని హామీ ఇస్తున్నాము.
డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు జన్మదిన వేడుకలు ఈరోజు నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో స్వేరోస్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ జన్మదిన వేడుకలకు మరి నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ సైదిరెడ్డి గారు రావడం చాలా సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పట్టణంలో, ప్రతి పల్లెలలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు స్వేరోస్ ఆధ్వర్యంలో. మరి పట్టణాలే, పల్లెటూర్లు తప్ప పట్టణాలు తెలియని ఎంతోమంది నిరుపేద బిడ్డలను ఈరోజు సప్త సముద్రాలు దాటి ప్రపంచాల స్థాయికి ఎదిగే విధంగా చేసిన ఘనత మహోన్నతమైన వ్యక్తిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ని అభినవ అంబేద్కర్గా అభిమానిస్తూ ఉన్నాం. ఈ సమాజం అంతా కూడా రానున్న రోజుల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ వెనకాల నిలబడి రానున్న సమాజానికి మంచి మార్గాలు వేయబోతామని తెలియజేస్తా ఉన్నాం.